ప్రముఖ అమెరికన్ కంపెనీలకు చెందిన గార్మెంట్స్, షూస్, నాణ్యమైన ఉత్పత్తులు అన్ని రాజమహేంద్రవరం జీ మాల్లో లభిస్తున్నాయని ప్రముఖ సినీ హీరో సాయి కుమార్, ఆయన కుమారుడు సినిమా హీరో ఆది పేర్కొన్నారు. ఆదివారం ఒక వివాహ కార్యక్రమానికి రాజమహేంద్రవరం విచ్చేసిన సినీ హీరో సాయి కుమార్, ఆయన కుమారుడు హీరో ఆది ప్రకాష్ నగర్లోని జీ మాల్ మేనేజింగ్ పార్ట్నర్ రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో జీ మాల్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ సినీ నటులు సాయి కుమార్, ఆది మాట్లాడుతూ తాను అమెరికాలో తానా సభలకు వెళ్ళినప్పుడు మన వాళ్లంతా షాపింగ్ మాల్స్కు వెళ్ళి షాపింగ్ చేశారని, షాపింగ్ మాల్ కల్చర్ ఒక అమెరికాలోనే ఉండేదని, అది భారతదేశంలోకి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశానని తెలిపారు. మొట్టమొదట మెట్రో సిటీస్ ఢిల్లీ, ముంబై తదితర పట్టణాలతో పాటు రాజమహేంద్రవరానికి కూడా షాపింగ్ మాల్ కల్చర్ను రామచంద్రారెడ్డి తీసుకువచ్చారని అన్నారు. ప్రఖ్యాత అమెరికన్ కంపెనీలకు చెందిన పోమా, ఫిలిప్పీన్ తదితర అమెరికన్ కంపెనీల బ్రాండ్లకు చెందిన men and women, children's T షర్ట్లు, షర్ట్లు, షూస్ అన్ని రకాల వస్తువులు ఒకే చోట లభించే విధంగా జీ షాపింగ్ మాల్ ఏర్పాటు చేశారని తెలిపారు.
సో యా, ఇప్పుడే మాల్ చూసాం, Z mall, G mall, and చాలా బాగుంది. అండ్ అంబియన్స్ కూడా చాలా బాగుంది. అండ్ ఇందాక నాన్న చెప్పినట్టు అన్ని బ్రాండ్స్ ఒకే చోట తీసుకొచ్చి, అండ్ ప్రైజెస్ కూడా చూసాము, కొన్ని మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి, buy one get one free అలాంటివన్నీ కూడా. So I think common people కూడా అందుబాటులో ఉంది అనుకుంటున్నాను నేను ఇది. సో తప్పకుండా కమ్ అండ్ విజిట్. అండ్ మంచి సెంటర్లో ఉంది ఇది, రాజమండ్రి సెంటర్లో. And I wish entire team all the very best. And Ramakrishna గారికి అందరికీ, రామచంద్ర గారికి అందరికీ కూడా I wish them all the very best. And చాలా చాలా బాగుంది. అండ్ మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నేను 93లో ఫస్ట్ టైం యూఎస్ వెళ్ళాను అనమాట. అప్పుడు మన తానా సభలకి వెళ్ళినప్పుడు అమెరికాలో దిగిన దగ్గర నుంచి మా వాళ్ళందరూ malls malls malls, shopping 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 అవన్నీ చూసిన తర్వాత ఆహా ఇండియాకి ఎప్పుడు వస్తుంది అని ఫీల్ అయ్యేవాళ్ళం. అలాంటిది I think 1998 99 అనుకుంటా మనకి మాల్ కల్చర్ స్టార్ట్ అయింది ఇండియాలో. ఫస్ట్ ఢిల్లీలో, తర్వాత బాంబేలో, తర్వాత చెన్నైలో. సో ఈ రోజు మన రాజమండ్రిలో ఈ జెడ్ మాల్ రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక విధంగా రాజమండ్రి, ఇప్పుడు ఎవరో మాలుడు మాలుడు అన్నారు, మా తాతగారిది కూడా రాజమండ్రి. అంటే ఒక విధంగా నేను కూడా నా మూలాలు కూడా ఇక్కడే ఉన్నాయి. మూలా సుబ్బయ్య గారని ఆయన కూడా రాజమండ్రి అనమాట. సో రాజమండ్రి బాగా సెంటిమెంట్ కూడా. నేను ఫస్ట్ బాలనటుడుగా స్టార్ట్ చేసి దేవుడు చేసిన పెళ్లి అనే సినిమా నా చైల్డ్ క్యారెక్టర్స్ లో బెస్ట్ ఫిలిం స్నేహం బాపు గారిది. అది మొత్తం రాజమండ్రిలోనే 40 days shooting చేసాం 1976-77లో. అలాగే గోదావరమ్మ ఆ తల్లి పెద్ద సెంటిమెంట్ అనమాట. సో ట్రైన్లో ఎప్పుడు వెళ్ళినా, రాజమండ్రి ఎప్పుడు దాటినా ఒక కాయిన్ వేసేవాళ్ళం. సో షూటింగ్లకు వచ్చినా కూడా ట్రైన్లో రాకపోయినా కార్లో వెళ్తున్నా కూడా బ్రిడ్జ్ మీద ఆపడం, కాయిన్ వేయడం, ఇది ఆనవాయితీ అయిపోయింది. ఆ అమ్మ ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటూ, నిజంగా ఇప్పుడు ఎక్కడ చూసినా మొత్తం దేశం అంతా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సో ఇక్కడ రామచంద్రుడే.
God bless, God bless. So basic గా ఆయన ప్యాషన్. సో ఫోన్ లో మాట్లాడడం జరిగింది. మా బావగారు, మీ అందరికీ తెలిసిన విషయం, శోభనాద్రి గారు, మా ఆది గారి మామగారు. సో వాళ్ళ ఇంట్లో ఒక శుభకార్యం, వాళ్ళ రెండో పాపకి మా కోడలు చెల్లి అనమాట. ఆ పెళ్లికి మేము అందరం రావడం జరిగింది. మేము ప్లాన్ చేసుకున్న వెంటనే ఫస్ట్ చెప్పింది, ఒక మంచి మాల్ ఓపెన్ అయింది మన వాళ్ళది, మీరు తప్పకుండా రావాలి అని బావగారు చెప్పడం. సో ఈరోజు రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే బేసిక్గా ఈరోజు ఈ బ్రాండ్స్, ఒకప్పుడు మనకి బ్రాండ్స్ ఏమీ తెలియవు. అలాంటి బ్రాండ్స్ ని ఒకే చోట వీళ్ళు, అలాగే ఎక్స్క్లూజివ్ గా for women, exclusive for men, exclusive for children, so reasonable prices కూడా. నేను కొన్ని ప్రైజెస్ కూడా చూడడం జరిగింది. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అందరికీ అందుబాటులో ఉండేటట్టు. ఎందుకంటే today life has become a celebration. ఆ సెలబ్రేషన్ కి we need so much of ఇదనమాట. ఇలాంటివన్నీ కావాలి మాల్స్. అలాంటి ఈ టైంలో ఒక బ్యూటిఫుల్ గా వీళ్ళు ప్లాన్ చేసి చాలా బాగుంది అండ్ వెరీ స్పేషియస్. అండ్ ముఖ్యంగా ఆయనలో ఆ ప్యాషను, ఆయనలో ఒక తెలియని ఒక ఆత్మీయత ఉంది. అది బేసిక్ గా మనం ఏదో బిజినెస్ చేస్తున్నాడు కాకుండా, ఇందాక ఆయన చెప్తున్నాడు బీయింగ్ హ్యూమన్, మన సల్మాన్ ఖాన్ గారి బ్రాండ్ అది. అది చూస్తున్నప్పుడు he's doing lot of charity from whatever he gets there. అలాగే వీళ్ళు కూడా ఒక 20-25% ఆ చారిటీ ఏదో ఇవ్వాలనుకున్నారు. సో అలాగే ఇక్కడ ముఖ్యంగా సేల్స్ గర్ల్స్ అందరినీ చూడడం జరిగింది. They are very very affectionate. And అంటే సినిమా వాళ్ళు కాబట్టి మా మీద ప్రేమ ఉండొచ్చు, కానీ ఈ ప్రేమ అందరి మీద మీకు ఉండాలని కోరుకుంటున్నారు. వచ్చే వాళ్ళందరినీ మన కుటుంబంలా ఫీల్ అయ్యి. సో నేను ఎప్పుడూ చెప్తుంటాను, నాది నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం. ఇది మనది, మన మాల్, మన జెడ్ మాల్ అని పార్ట్ ఆఫ్ ఫ్యామిలీ. ఇప్పుడు ఆయనే కాదు, ఆయన కుటుంబానికి పెద్ద అయితే మీరందరూ కుటుంబంలోని సభ్యులే కాబట్టి It's team work.
ఇదంతా team work sir.
Yes, it's always a team work. So all the best and God bless. Congratulation.